హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ nandini suresh. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mushroom dum biryani అండి. నేను ఏ విధంగా చేస్తానో చూసేద్దాం రండి. ముందుగా అయితే రెండు ప్యాకెట్ల మష్రూమ్స్ తీసుకున్నాను. రెండు ప్యాకెట్ల మష్రూము మూడు గ్లాసులు రైస్ కోసం ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టేసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి చీలికలు, అలాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ మంచిగా కట్ చేసి కడిగేసి పెట్టుకుని మంచిగా కట్ చేసుకున్నవి వేసేసుకొని దీనికి కావాల్సిన మసాలా దినుసులు కూడా మంచిగా వేసేసుకొని బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేసుకొని, జీడిపప్పులు ఉంటే మన దగ్గర జీడిపప్పులు వేసుకోవచ్చండి, లేదా అల్లం అల్లం పేస్ట్ ఒకటే వేస్తున్నాను నేను, వెల్లుల్లి కలవలేదు, ఎందుకంటే భవానీల కోసం చేశాను నేను. అలాగే ఆనియన్స్, డ్రై ఆనియన్స్ కూడా నేను వేయలేదు. పొడి కారం వేసుకుంటున్నాను, రెడ్ చిల్లీ పౌడరు, అలాగే సరిపడగా సాల్టు అండ్ పసుపు కూడా వేస్తున్నాను. ఇదేంటంటే భవానీల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని అయితే చేస్తున్నానండి. అలాగే ఇందులో చికెన్ మసాలా పౌడరు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, అలాగే ఆయిల్ కూడా పోసేసుకున్నానండి. నెయ్యి అయితే వేసుకోవట్లేదు, నెయ్యి నా దగ్గర లేదు, అయిపోయింది. పెరుగు కూడా వేసుకున్నాను కొంచెం ఎక్కువగానే, ఎందుకంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ లాగా రావాలి కదండి, జ్యూసీ జ్యూసీగా బిర్యానీ, దానికోసం అని చెప్పేసి పెరుగు కొంచెం ఎక్కువే వేసుకున్నాను. దాన్ని అయితే మంచిగా చికెన్ దమ్ బిర్యానీకి ఎలా అయితే కలుపుకొని మంచిగా నానబెట్టుకుంటామో అదే విధంగా కలిపేసి నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా అటు ఇటు అటు ఇటు మొత్తం కలుపుకుంటూ ఏవి తక్కువ అయ్యాయో చూసుకొని మంచిగా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇందులో అయితే లెమను, అలాగే నెయ్యి, అలాగే డ్రై చిల్లీ ఆనియన్స్, ఇంకా వెల్లుల్లి ఇవైతే మిస్ అయ్యాయి. అయినా సరే టేస్ట్ ఏమి చేంజ్ అవ్వదండి పెద్దగా, కొంచెం టేస్ట్ చేంజ్ అవ్వచ్చేమో కానీ పెద్దగా చేంజ్ అవ్వదు. ఇప్పుడు మూడు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను బాస్మతి రైసు. ఇవి మంచిగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే నానబెట్టుకున్నాను కదండి, ఇది మూత పెట్టి కాసేపు వదిలేసేయాలి. ఈలోపు మనం రైస్ అయితే రెడీ చేసుకుందాము. ఇంకొక పాత్ర తీసుకొని దాంట్లో వాటర్ అయితే పోసుకొని మసాలా దినుసులు ఏవైతే ఇందాక కలిపామో అవన్నీ దీంట్లో కూడా కొంచెం కొంచెం వేసేసుకొని కల్లుప్పు, అలాగే పుదీనా, కొత్తిమీర, కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని బాగా తెరలనివ్వాలి. ఈ వాటర్ని బాగా తెరలిన తర్వాత అప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ అయితే ఇందులో వేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోనివ్వాలండి. సెవెంటీ పర్సెంట్ ఎందుకు ఉడికిపోవాలంటే మష్రూమ్స్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ థర్టీ పర్సెంట్ ఉడకడానికి ఆ మష్రూమ్లో వాటర్ సరిపోద్ది కాబట్టి ఈ విధంగా సరిపోద్ది కాబట్టి సెవెంటీ పర్సెంట్ అయితే నేను రైస్ని ఉడకబెట్టేసుకొని వేసేసుకుంటున్నాను. మనం దమ్ బిర్యానీ చేస్తూ ఉన్నప్పుడు మనకి రైస్ దీనికి ఏమాత్రం ఉడకాలని చెప్పేసి మనకు ఒక ఐడియా వచ్చేస్తుందండి. చికెన్ దమ్ బిర్యానీకైనా, మటన్ దమ్ బిర్యానీకైనా, ప్రాన్స్ దమ్ బిర్యానీకైనా, లేకపోతే మష్రూమ్ అని, లేకపోతే పన్నీర్ దమ్ బిర్యానీ లేదా గోబీ దమ్ బిర్యానీ ఇలాగా రకరకాలుగా చేస్తారు కదండి. ఈ వీటికి ఏట్లకైనా సరే మనకు రైస్ ఏమాత్రం ఉడకాలని మనకి బాగా తెలిసిపోద్ది. ఈ రైస్ అంతా వేసేసుకున్న తర్వాత దాని మీద కొంచెం చికెన్ మసాలా, అలాగే పుదీనా ఉంటే డ్రై ఆనియన్స్, లెమను, కొంచెం నెయ్యి అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా ఫుడ్ కలర్స్ అవన్నీ కూడా వేస్తారండి. నేనైతే అసలు ఫుడ్ కలరు, టేస్టీ సాల్ట్ అయితే వాడను, కానీ ఆ టేస్ట్ మాత్రం ఎక్కడికి పోదు, టేస్ట్ అయితే వచ్చేస్తుంది. మనం చేసే దాని మీద మనకు నమ్మకం లేదు అనుకునేటప్పుడు మాత్రం కొంచెం టేస్టీ సాల్ట్, ఫుడ్ కలర్లు వేసుకుంటే కొంచెం కళ్ళకి అలాగే నోటికి కూడా టేస్టీగా ఉంటుంది. అది కూడా ఎక్కువగా వాడకూడదు టేస్టీ సాల్ట్, ఫుడ్ కలర్లు అవిని మంచిది కాదు.
జాగ్రత్తగా చేసుకుంటే తినడానికి కొంచెం బాగుంటుంది.
నేను ఇది భవానీల కోసం చేస్తున్నాను కాబట్టి.